Hi everyone, welcome to Taste of Tradition. ఈరోజు మన ఛానల్లో బెండకాయ ఉల్లికారం చాలా సులభంగా చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉండిద్ది. ఇక్కడ మనము బెండకాయ ఉల్లికారానికి హాఫ్ కేజీ బెండకాయల్ని ఇలా కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత మనము బెండకాయ ఉల్లికారానికి ఇంగ్రీడియంట్స్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 10 ఎండుమిరపకాయలు తీసుకోవాలండి. ఆ తర్వాత రుచికి తగినంత ఉప్పు. ఈ బెండకాయ ఉల్లికారానికి మనము ఒక పెద్ద సైజు పెద్దుల్లిపాయలా చాప్ చేసుకోవాలి ముక్కలుగా. ఆ తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బలు తీసుకోవాలి, 5-6 వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్ల పచ్చిపప్పు, ఒక ఎండుమిరపకాయ, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ పసుపు అనేది తీసుకోవాలి. ఇంకా కూరకు తగినంత ఆయిల్ అనేది మనం తీసుకోవాలండి. ఇంకా మనము బెండకాయ ఉల్లికారానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాండి పెట్టి బాండి వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా మనము పచ్చిపప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిపప్పు వేగటానికి టైం పట్టింది కాబట్టి ముందుగా ఈ పచ్చిపప్పును మనం వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం తీసుకున్న ఎండుమిరపకాయలను కూడా ఇలా మనము వేయించుకోవాలండి, వేడి చేసుకోవాలి. ఆ తర్వాత చాప్ చేసుకున్న ఆనియన్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. కొన్ని కరివేపాకు రెబ్బలు అనేది యాడ్ చేసుకోవాలి. మరీ దూరగా వేగే అవసరం లేదండి. ఉల్లిపాయలు కొంచెం నీళ్ళు అనేవి మనకు ఇంకిపోయి ఆయిల్ బయటకు వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలో తీసుకోవాలి. ఇవి బాగా చల్లారాలండి. వీటిని పక్కన పెట్టుకుందాం. ఇవి చల్లారేలోపు మనం తీసుకున్న ఆయిల్లోనే మనము కట్ చేసుకున్న బెండకాయలను కూడా కొంచెం ఒక 2-3 నిమిషాలు అనేది మనము ఈ ఆయిల్లో వేగనిద్దాం. ఈ విధంగా వేగినియండి. ఇలా వేగిన తర్వాత మనము ఈ బెండకాయల్లోని జిగురంతా పోయిన తర్వాత మనము ఈ స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని వీటిని మనం ఒక ప్లేట్లో తీసుకుందాం. వీటిని పక్కన పెట్టేసుకొని మనం వేయించుకున్న ఉల్లిపాయలు కూడా మనము చల్లారినండి. వాటిని ఒక మిక్సీ పట్టుకోవటానికి మనము 5-6 వెల్లుల్లి రెబ్బలు అనేది యాడ్ చేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఇంకా వీటిని మనం ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని బెండకాయ ఉల్లికారానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాండి పెట్టి బాండి వేడిన తర్వాత 1 టీ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత పోపు మొత్తం యాడ్ చేసుకోవాలి. అంటే ఆవాలు, ఎండుమిరపకాయ, పచ్చిపప్పు, మినప్పప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర అనేది యాడ్ చేసుకోవాలి. ఈ ఆవాలు చిటపట వచ్చే వరకు వేయించుకున్న తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బలు అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా కరివేపాకు రెబ్బలు యాడ్ చేసిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బెండకాయ ఉల్లికారం అనేది దీంట్లో యాడ్ చేసుకొని ఒక్క నిమిషం మనం వేయించుకోవాలి ఆయిల్లో. ఇలా వేగిన తర్వాత మనము ఇంకా ముందుగా మనము వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఈ బెండకాయ ముక్కలతో పాటు కూరకు తగినంత ఉప్పు అనేది, సారీ, పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఇక ఈ బెండకాయలకి మనము ఉల్లికారము పసుపు పట్టే విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఈ బెండకాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి మనం ఇంకా లాస్ట్లో వచ్చి కొన్ని కొత్తిమీర రెబ్బలు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ కొత్తిమీర రెబ్బలు యాడ్ చేసి ఒక్కసారిగా కలుపుకొని వేడి వేడి రైస్లోకి మనం వేసుకొని తింటే చాలా రుచిగా ఉండిద్ది. ఒకవేళ మీరు సాంబార్ చేసుకున్నా, పప్పుచారు చేసుకున్నా ఇది సైడ్ డిష్గా కూడా బాగుండిద్దండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చిందండి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్తో, మంచి వీడియోస్తో మీ ముందుంటాను. Thanks for watching. Bye friends.